డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపుతో ఏపీలోని అన్ని గ్రామ పంచాయతీలలో గ్రామ సభలు నిర్వహిస్తున్నట్లు చిలకలూరుపేట ఎమ్మెల్యే పుల్లారావు తెలిపారు. ఈ సభల ద్వారా గ్రామాలలోని సమస్యలు తెలుసుకొని వాటికి పరిష్కార మార్గాల కోసం తీర్మానం చేస్తున్నట్లు చెప్పారు. గ్రామ స్వరాజ్యం వేవట తమ సర్కార్ లక్ష్యమన్నారు. గత పాలకులు గ్రామాలను అంధకారంలోకి నెట్టేశారన్నారు. స్థానిక సంస్థల నిధులను పక్కదారి పట్టించారని ఆరోపించారు. పల్నాడు జిల్లా నాదెండ్లలో జరిగిన గ్రామ సభలో MLA prathipati pulla rao మాట్లాడారు. గత పాలకులు గ్రామాలలో రోడ్లు, వీధి దీపాలను పట్టించుకోలేదని, బ్లీచింగ్ చల్లలేదని అన్నారు. ఈ గ్రామ సభలో టీడీపీ, జనసేన నేతలు, శ్రేణులు, అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
చిలకలూరిపేట నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో గ్రామ సభలు, రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహించడం. ఎందుకంటే ఈ సభల ముఖ్య ఉద్దేశం పంచాయతీలు, స్థానిక సంస్థలు నిర్వీర్యం చేసినటువంటి గత పాలకులు పంచాయతీరాజ్ వ్యవస్థకు వచ్చినటువంటి నిధులను పక్కదారి పట్టించడం. పదమూడు వేల కోట్లు పంచాయతీరాజ్ వ్యవస్థకు రావాల్సినటువంటి నిధులు పక్కదారి పట్టించి గ్రామాల్లో బ్లీచింగ్ పౌడర్ కొట్టేదానికి లేకుండా, పారిశుద్ధ్య పనులు చేసేటువంటి దానికి అవకాశం లేకుండా, వీధి దీపాలు వెలిగే అవకాశం లేకుండా, రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థను నిర్వీర్యం చేసినటువంటి గత పాలకుల యొక్క విధానానికి తిరిగి మళ్ళా గ్రామ సీమల్ని పునరుత్తేజింపజేయటానికి, గ్రామ స్వరాజ్యాన్ని తీసుకురావటానికి, పల్లెల్లో ఒక మంచి ఆలోచన విధానం మార్పు తీసుకురావటానికి ఈ యొక్క గ్రామ సభలు నిర్వహించమంటాం.